Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన ఒక ఆరాధన గీతం పాడుకుందాము. ఒక నూతన వ్యక్తిగా మము చేసి, ఒక నూతన వ్యక్తిగా మము చేసి, పరమ గృహమునకు చెందితిమి, పరమ గృహమునకు చెందితిమి. ఐక్యతతో స్థిరముగా నమర్చబడి, ఐక్యతతో స్థిరముగా నమర్చబడి, దేవుని గుడారముగానైతిమి, దేవుని గుడారముగానైతిమి. మనమే ప్రభుని పరలోక గృహము, తానే వసించును దానియందు. మనమే ప్రభుని పరలోక గృహము, తానే వసించును దానియందు. ఈ దిన వాక్యము చదువుకుందాము. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం. మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృప మనందరికీ మెండుగా కలుగునుగాక. ఈ వాక్యము దేవుని ప్రథమ శిష్యుడైన పేతురు రాసిన మొదటి పత్రికలోనిది. యేసు సజీవమైన రాయి, మూలరాయి అని మాత్రమే కాక నిషేధింపబడిన రాయి, అడ్డురాయి, అడ్డుబండ అని కూడా పిలువబడ్డాడు. ఆ రాయే మూలకు తలరాయి అయి మందిరమును నిలబెట్టింది, అనగా రక్షణ ఇచ్చింది. మనము దేవుని విలువైన సొత్తు. పేతురును దేవుడు బండతో పోల్చాడు, అనగా క్రీస్తుతో అన్నమాట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో ఆ బండ క్రీస్తే అని పౌలు అంటాడు. పేతురైతే మనమందరము రాళ్లమే, సజీవమైన రాళ్లమంటాడు. ఈ రాళ్లతో ఆత్మ సంబంధమైన మందిరంగా కట్టబడుచున్నామని అంటాడు. పౌలు భక్తుడైతే హెబ్రీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో ధైర్యము, నిరీక్షణ, ఉత్సాహము కలిగి ఉంటే మనమే ఆయన ఇల్లు అంటాడు, అనగా మందిరం అన్నమాట. ప్రియ సహోదరుడా, సహోదరి, మనము ఆయనకు సజీవమైన రాళ్ళుగా మారి ఆత్మీయ మందిరముగా కట్టబడుటకై ఈ లోకంలో ప్రయాసపడుదాం. పౌలు అన్నట్లుగా ధైర్యము కలిగి, నిరీక్షణ కలిగి, ఉత్సాహము కలిగి తుదమట్టుకు మనము దేవునితో నడిస్తే మనము ఆయనకు ఇల్లుగా, ఆయనకు నివాస స్థలముగా మారుతూ ఉన్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుని వాక్యం మన హృదయాలను తట్టుతున్నది. మనం ఎలా ఉన్నాము? సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరమని కీర్తనల గ్రంథంలో ప్రాముఖ్యమైన కీర్తన 133లో వ్రాయబడి ఉన్నది కదా. మనమందరం కలిస్తే, మనమందరం ఐక్యతగా ఉంటే దేవునికి మందిరంగా, ఆయన పరిచర్యను నడిపించేదిగా, ఆయన పరిచర్యను ఆయన రాకడ వరకు కొనసాగించేదిగా ఉంటుంది. కనుక మనమందరము ఐక్యతతో దేవుని సేవకులు పౌలు గారు, బర్నబా, తిమోతి, పౌలు గారు, ఈ విధంగా అనేక మంది దైవ సేవకులు ఏకాత్మతో, ఏక స్వభావంతో దేవుని వాక్యాన్ని ఏ విధంగా ఈ లోకానికి పరిచయం చేశారో, వారి మధ్యలో ఎలాంటి పొరపచ్చాలు లేకుండా ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ దేవుని సేవను కొనసాగించి సర్వలోకానికి ఆయన సువార్తను ప్రకటించారో, నీవు నేను కూడా అదేవిధంగా ఏ భేదాభిప్రాయాలు లేకుండా, భేషజాలు లేకుండా యేసు ప్రభు వార్తను మోసుకొని వెళ్ళి ఈ లోకానికి పరిచయం చేసి వారిని కూడా మందిరముగా మార్చడానికి ప్రయాసపడదాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు అనేక వందనాలు, స్తోత్రాలు. నిన్నటి దినం ప్రభువా నీ సన్నిధిలో క్రిస్మస్ సందర్భంగా మేమందరము కలిసి నిన్ను స్తుతించి ఆరాధించినాం. మా జీవితంలో మరి ఒక ఉదయకాలం, మరి ఒక దినాన్ని మీరు ఇచ్చినందుకు వందనాలు. ఈ వేకువజామున ప్రభువా చిన్న కీర్తన పాడి నిన్ను స్తుతించినాం. నీ వాక్యము చదువుకొని తృప్తి పొంది ప్రభువా దినమంతటి కొరకు నాయన మేము ప్రోత్సహించబడ్డాం. నీ వాక్యమే మాకు నాయన ఆహారం. తండ్రి, ఈ దినమంతా మేము నీ వాక్యంతో బ్రతుకున్నట్లుగా, నీ కొరకు జీవించినట్లుగా సహాయపడుమని వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.